మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ పోరుబాట. జగ్గయ్యపేట నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి తన్నీరు నాగేశ్వరరావు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం జగ్గయ్యపేట పట్టణంలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో కోటి సంతకాల సేకరణ పోస్టర్ ఆవిష్కరణ. రాష్ట్ర ప్రభుత్వం మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా ఉద్యమం చేపట్టనున్నట్లు జగ్గయ్యపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి తన్నీరు నాగేశ్వరరావు తెలిపారు. శుక్రవారం జగ్గయ్యపేట పట్టణంలోని వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ కార్యాలయంలో స్థానిక నాయకులు, కార్యకర్తలతో కలిసి కోటి సంతకాల సేకరణ పోస్టర్ను ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా తన్నీరు నాగేశ్వరరావు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రజా ఆరోగ్య రంగాన్ని పూర్తిగా దెబ్బతీస్తుందని అన్నారు. మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ వైద్య రంగాన్ని సువర్ణ అధ్యాయంగా మార్చారన్నారు. వందేళ్లలో కేవలం 12 మెడికల్ కాలేజీలే ఉన్నాయని, జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో 17 మెడికల్ కాలేజీలకు శ్రీకారం చుట్టారన్నారు. అందులో 5 మెడికల్ కాలేజీలు పూర్తి చేశారని, మరో 3 తుది దశకు చేరుకున్నాయన్నారు. చంద్రబాబు ఈ మెడికల్ కాలేజీలను పూర్తి చేయకుండా నీరు కారుస్తున్నారన్నారు. జగన్మోహన్ రెడ్డి అన్ని సదుపాయాలు సమకూర్చినా చంద్రబాబు అడుగు ముందుకు వేయడం లేదని, ప్రభుత్వం మెడికల్ కాలేజీలు పూర్తి చేయడం పెద్ద కష్టమైన పని కాదన్నారు. పీపీపీ వల్ల తన సొంత మనుషులకు లాభం చేకూర్చాలన్నదే సీఎం చంద్రబాబు ఆలోచన అని అన్నారు. ఇప్పటికే 5 మెడికల్ కాలేజీలను తన మనుషులకు పీపీపీలో ఇచ్చి వేశాడని, ఆ కాలేజీల భూములను తాకట్టు పెట్టి వాళ్ళు డబ్బు తెచ్చుకుంటున్నారన్నారు. రాష్ట్ర ప్రజలు మళ్లీ ప్రైవేటు ఆసుపత్రులకు పోవాల్సిన పరిస్థితిని తీసుకువస్తున్నారని మండిపడ్డారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ జరిగితే పేద విద్యార్థులకు వైద్యం, విద్య అందనంత దూరం అవుతుందని, ఫీజుల భారం పెరుగుతుందని, ప్రజలకు నాణ్యమైన ఉచిత వైద్యం అందుబాటులో లేకుండా పోతుందన్నారు. ప్రభుత్వానికి సంబంధించిన 1,00,000 కోట్లు విలువ చేసే ప్రజల ఆస్తులపై ప్రైవేటు పరం అవుతాయని తెలియజేశారు. వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో రాష్ట్రంలో 45 రోజులకు పైగా పెద్ద ఎత్తున నిర్వహించనున్న ప్రజా ఉద్యమాన్ని ప్రారంభించినట్లు తెలిపారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచన చేసి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షులు పఠాన్ ఫిరోజ్ ఖాన్, మండల పార్టీ అధ్యక్షులు బూడిద నరసింహారావు, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మండవ శ్రీనివాస్ గౌడ్, రాష్ట్ర ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి కన్నమాల శామ్యూల్, రాష్ట్ర రైతు విభాగ కార్యదర్శి నంబూరు రవి, జిల్లా ఎస్సీ కార్యదర్శుల గొర్రెపాటి బుల్లయ్య, శీలం మంగారావు, జిల్లా రైతు విభాగ కార్యదర్శి మోరే దుర్గాప్రసాద్, జిల్లా ముస్లిం మైనారిటీ కార్యవర్గ సభ్యులు షేక్ ఖాదర్బాబు, నియోజకవర్గ మహిళా విభాగ అధ్యక్షురాలు చెల్లా సుశీల, నియోజకవర్గ లీగల్ సెల్ అధ్యక్షులు ఓర్సు రాజు, నియోజకవర్గ ఎస్టీ సెల్ అధ్యక్షులు బాణావత్ రాజు, మండల రైతు విభాగ అధ్యక్షులు గోడపాటి శేషగిరిరావు, పట్టణ ప్రధాన కార్యదర్శి పింగళి నరసింహారెడ్డి, పట్టణ కార్యదర్శి దార్ల ప్రసన్నకుమార్, పట్టణ కార్మిక విభాగ అధ్యక్షులు ఓసా సురేష్, పట్టణ ప్రచార విభాగ అధ్యక్షులు చింతమాల లక్ష్మణ్, పట్టణ యూత్ కార్యదర్శి గొట్టిపాళ్ల సురేష్, తిరుమలగిరి గ్రామ పార్టీ అధ్యక్షులు కరిసె ఇజ్రాయెల్, కె అగ్రహారం గ్రామ పార్టీ అధ్యక్షులు వీరబాబు, మాజీ market yard director Manne Apparao, Darelli Raju, Chella Narendra, Kothapalli Suresh, Gottipalla Vinayababu, Dachepalli Satyanarayana తదితరులు పాల్గొన్నారు.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను నిర్వహించాలి. మెడికల్ కాలేజీలు ప్రభుత్వమే మెడికల్ కాలేజీలను, ప్రభుత్వమే మెడికల్ కాలేజీలను, ప్రభుత్వమే మెడికల్ కాలేజీలను, ప్రభుత్వమే మెడికల్ కాలేజీలను. రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు కోటి సంతకాల సేకరణ అనే కార్యక్రమాన్ని జగ్గయ్యపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నాయకుల సమక్షంలో లాంఛనంగా ఇవాళ ప్రారంభించడం జరిగింది. మరి ఈ యొక్క కోటి సంతకాల సేకరణ అనే కార్యక్రమం ఎందుకు జరుగుతుందో మరి రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ కూడా తెలుసు. గత నెల రోజులుగా ఈ రాష్ట్రంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీల్ని, ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేసిన మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్ పరం చేయాలి అని చెప్పి పీపీపీ పద్ధతిలోకి తీసుకురావాలని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం ఆలోచించడం అనేది దుర్మార్గమైన చర్య. ఇది కేవలం పేద ప్రజానీకానికి అందవలసినటువంటి నాణ్యమైన వైద్యాన్ని దూరం చేసే దాంట్లో కుట్రలో భాగంగానే అని చెప్పి ప్రజానీకానికి తెలియజెప్పి ప్రజల్లో చైతన్యపరిచి ప్రజల ద్వారా సంతకాలు సేకరించి ఈ సంతకాలు చేసే సేకరణ కార్యక్రమం సుమారుగా 45 రోజుల పాటు ఈ రాష్ట్రంలో జరుగుతుంది. దీన్ని క్షేత్రస్థాయి, గ్రామ స్థాయి నుంచి తీసుకొని ప్రతి నియోజకవర్గంలో కూడా సుమారుగా 50,000 మంది సంతకాలు సేకరించి కోటి మందితోని 45 రోజుల తర్వాత ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్కి ఈ యొక్క కోటి సంతకాలు సమర్పించే వరకు కూడా అవిశ్రాంతంగా ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా పాల్గొంటుందని చెప్పి తెలియజేస్తూ, మరి ఈ యొక్క మెడికల్ కాలేజీల గురించి మనం ఒక్కసారి ఆలోచిస్తే స్వాతంత్రం రాకముందు నుంచి సుమారుగా 1920-30 నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ 13 పాత జిల్లాలతో తీసుకుంటే మనం కేవలం ఉన్నాయి 12 మెడికల్ కాలేజీలు. జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ముఖ్యమంత్రి అయిన తర్వాత అనుకోకుండా కోవిడ్ వచ్చింది. సుమారుగా 2 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో బీభత్సాన్ని ప్రపంచవ్యాప్తంగా సృష్టించింది.
వైద్యులు లేక ఆసుపత్రుల కొరతతోని చాలామంది పేద ప్రజానీకం చనిపోయిన పరిస్థితి ఆ రోజు చూసాం. ఏ హాస్పిటల్లో చూసినా, ఏ ఊళ్ళో చూసినా మరణ మృదంగం. పెద్దలైతే పెద్ద పెద్ద హాస్పిటల్స్కి హైదరాబాదు, మద్రాసు పోయి వాళ్ళ ప్రాణాలు రక్షించుకున్నారు. పేద ప్రజానీకం ఆక్సిజన్ అందక, సరైన డాక్టర్స్ లేక, వసతి లేక, సరైన ఏర్పాట్లు లేక, ఆసుపత్రులకు వెళ్ళాలంటే డబ్బులు లేక పేద ప్రజానీకం చనిపోయిన దానికి చలించిపోయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పేద ప్రజలను బతికించాలంటే పేదలందరికీ కూడా నాణ్యమైన వైద్యం ఇవ్వాలి, అది కూడా ఉచితంగా ఇవ్వాలి అనే ఒక సంకల్పంతో తండ్రి ఏదైతే రూపాయి డాక్టర్గా రాజశేఖర రెడ్డి గారు గుర్తింపబడ్డారో, ఏదైతే వారి తండ్రి రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ తీసుకొచ్చి ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో చిరస్థాయిగా పేదవాడి గుండెల్లో నిలిచిపోయారో, ఆ విధంగా నేను కూడా పేరు తెచ్చుకోవాలి, మా నాన్న తర్వాత నాకు కూడా అంతటి పేరు రావాలనే ఒక ఆకాంక్షతోని ఆయన వైద్య రంగం మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టిన పరిస్థితి మనందరం కూడా తెలుసు. మరి 5 సంవత్సరాలు ఆయన ఏం చేశాడు అని చెప్పి కనుక మనం ఒక్కసారి ఆలోచిస్తే ఆరోగ్యశ్రీలో సమూలమైన మార్పులు తెచ్చాడు ఆయన. గతంలో ఆరోగ్యశ్రీలో 1300 ప్రొసీజర్లు ఉంటే ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత పేద ప్రజానీకాన్ని రక్షించాలంటే ఇంకా జబ్బులను, ఎక్కువ జబ్బులను కూడా ఆరోగ్యశ్రీలో చేర్చాలని చెప్పి 3600 జబ్బులు ఆరోగ్యశ్రీ కింద చేర్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. అంతేకాదు, అంతకుముందు ఆరోగ్య ఆసరా అనే పథకం లేదు. ఆరోగ్య ఆసరా అంటే ఎవరైనా సరే ఆరోగ్యశ్రీ కింద ఆపరేషన్లు చేయించుకుంటే వారికి ఒక నెల 2 నెలల్లో ఇంటి దగ్గర ఉండాలి కాబట్టి, ఆ నెల 2 నెలలకు ఉపాధికి వెళ్ళరు కాబట్టి ఆ కుటుంబానికి ఆసరాగా ఉండటం కోసం నెలకి 5,000 రూపాయలు ఆరోగ్య ఆసరా అని చెప్పి ఆ పథకాన్ని ప్రవేశపెట్టిన మొట్టమొదటి వ్యక్తి ఈ దేశంలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, విలేజ్ క్లినిక్స్ ఈ రాష్ట్రంలో సుమారుగా 10,500 విలేజ్ క్లినిక్లు ప్రతి సచివాలయంలో కూడా 2,000 జనాభా ఉన్న దగ్గర 10,500 విలేజ్ క్లినిక్లు ప్రతి 2,000 జనాభాకి ప్రతి సచివాలయంలో కూడా పెడితే ఆ గ్రామంలో 14 రకాల మరి పరీక్షలకి ఉచితంగా చేసిన పరిస్థితి. అంతేకాదు, 110 రకాల మందులు కూడా విలేజ్ క్లినిక్లో ఉచితంగా ఇచ్చి 24 గంటలు కూడా గ్రామంలో పాము కాటు గరిచినా, కుక్క గరిచినా, ఏ చిన్న ఆపద వచ్చినా ఆ గ్రామ స్థాయి ఆసుపత్రికి వెళితే, విలేజ్ క్లినిక్ వెళితే అక్కడ వైద్యం చేయించిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిదే. పట్టణ స్థాయిలో అయితే అర్బన్ క్లినిక్లు పెట్టారు, అర్బన్ హెల్త్ సెంటర్స్ సుమారుగా 3,000 అర్బన్ హెల్త్ సెంటర్స్ ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. ఆరోగ్యం మీద ఎంతగా ఆయన పాకులాడాడంటే ఆయన మరి డాక్టర్స్ని రిక్రూట్మెంట్ చేసుకున్నాడు. సుమారుగా 5,000 మంది డాక్టర్స్ని ఈ రాష్ట్రంలో రిక్రూట్మెంట్ చేశాడు. అంతేకాదు, సుమారుగా 50,000 మంది ఏఎన్ఎంలు అయితే మరి ల్యాబ్ టెక్నీషియన్స్ అయితేనేమి, ఇంకా ఇతరత్ర వైద్య సేవలు అందించే వాళ్ళని 50,000 మందిని మరి ఆయన ఉద్యోగాలు ఇచ్చిన పరిస్థితి. అంటే వైద్య రంగం మీద ఎంత ఆయన ఫోకస్ ఉందనేది మనం అర్థం చేసుకోవాలంటే తప్పనిసరిగా ఆయన ఏం చేశాడు 5 సంవత్సరాల కాలంలో అని చెప్పి మనం తప్పనిసరిగా పరిశీలించాలి. అంతేకాదు మరి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఈ రాష్ట్రంలో 13 ఉమ్మడి జిల్లాల్లో 12 మెడికల్ కాలేజీలు ఉంటే వచ్చిన తర్వాత ఏకంగా 2021లో ఆయన ఈ కోవిడ్ని దృష్టిలో పెట్టుకొని అయితే, ఈ పేద ప్రజానికాన్ని దృష్టిలో పెట్టుకొని అయితేనేమి మనకి ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఉండాలి, దానితో పాటు మరి వైద్య సేవలు అందించడం కోసం టీచింగ్ ఆసుపత్రులు కూడా ఉండాలని చెప్పి, బోధన ఆసుపత్రులు కూడా ఉండాలని చెప్పి, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉండాలని చెప్పి ఆయన మరి 26 జిల్లాలుంటే ఆల్మోస్ట్ మరి 20 జిల్లాకు ఒక ఆసుపత్రి లెక్క ఆయన కొత్తగా 17 మెడికల్ కాలేజీలు 8,700 కోట్ల రూపాయలతోని మంజూరు చేయడం జరిగింది. జీవోలు ఇచ్చాడు, దానికి కావాల్సిన నిధులు మంజూరు చేశాడు, టెండర్లు పిలిచాడు, టెండర్దారులకు వర్కులు అప్పచెప్పాడు, మరి స్థల సేకరణ కూడా చేశాడు, నిధులు కూడా కేటాయించి పనులు మొదలుపెట్టి మరి 2024 ఎన్నికలు అయిపోయే టయానికి 5 కాలేజీలు పూర్తిగా అయిపోయి అడ్మిషన్స్ కూడా ప్రారంభమైనవి. మరొక 2 కాలేజీలు ఆయన మరి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం 4 నెలలకే ఆ 2 కాలేజీలు కూడా ప్రారంభమైనవి. అంటే 17 కాలేజీల్లో 7 కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే పూర్తి చేసిన పరిస్థితి. ఆయన 3,700 కోట్ల రూపాయలు ఈ కాలేజీల నిమిత్తం ఖర్చు పెట్టాడు అప్పటికే. ఇకపోతే 10 కాలేజీలు ఉన్నాయి. ఈ 10 కాలేజీలు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ప్రారంభించకుండా ఒక జీవోనిచ్చి, ఒక సర్క్యులర్ ఇచ్చి ఇవన్నీ కూడా ఆపేయండి నిర్మాణాలు ఉన్నపడంగా అని చెప్పి చెప్పారంటే వారి కుట్ర మనకు అర్థమవుతా ఉంది. ఏమిటి దీని వెనక ఆలోచన అంటే, ఈ కాలేజీలన్నీ కూడా ప్రభుత్వ కాలేజీలుగా ఉంటే ప్రభుత్వం మీద ఖర్చు ఎక్కువ అవుతుంది, ప్రభుత్వం నడపాలంటే మరొక 5,000 కోట్లు ఖర్చు అవుతాయి, ఆ 5,000 కోట్లు మా దగ్గర లేవు కాబట్టి పేదల ఆరోగ్యం ఎడిపోయినా మాకు ప్రాబ్లం లేదు, మాకు పేదల ఆరోగ్యంతో కన్నా కూడా ఈ 5,000 కోట్లే మాకు ముఖ్యం అన్నట్టుగా మరి ఒక పక్క రాజధానికి ఏమో 1,00,000 కోట్లు ఖర్చు పెడతా అంటారు, రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల ప్రజానీకానికి మాత్రం 5,000 కోట్లు ఖర్చు పెట్టరని చెప్పి మూర్ఖంగా ఈ కూటమి ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తూ ఉంది. కాబట్టి ఇది తప్పు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇవాళ మేము ఖండిస్తున్నాం. అందుకే కోటి సంతకాల సేకరణ చేస్తా ఉన్నాం. ఇవాళ ఒకటే చెప్తా ఉన్నాం, మీరు ప్రభుత్వ మెడికల్ కాలేజీ లేకపోతే ఇవాళ పేదవాడు చదువుకునే అవకాశం ఉందా అని చెప్పి అడుగుతున్నాం. మధ్యతరగతి వాళ్ళు, పేదవాళ్ళు ఇవాళ మెడిసిన్ చదువుకోకూడదా అని అడుగుతా ఉన్నాం. అదే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉంటే కౌన్సిలింగ్లో సీట్లు ఇస్తారు మీరు. బి కేటగిరీ సీట్లు, ఏ కేటగిరీ సీట్లు కూడా తక్కువ ఖర్చుకి పేదవాడికి మెడికల్ సీట్ వచ్చే అవకాశం ఉంది. ఇవాళ ఈ రాష్ట్రంలో కేవలం పెద్దవాళ్ళు, కోటీశ్వర్లు, కార్పొరేట్ వ్యక్తులు, మరి భూస్వాముల పిల్లలు మరి ఆసాముల పిల్లలు మాత్రమే చదువుకోవాలన్నట్టుగా ఇవాళ వైద్య విద్యని వీళ్ళు ప్రైవేటీకరిస్తున్నారు. ఇది తప్పు, ఇది దుర్మార్గమైన చర్య. పేదవాడికి నాణ్యమైన వైద్యం అందాలంటే తప్పనిసరిగా జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఉండాలి. దానికి సంబంధించి ఒక బోధనాసుపత్రి ఉంటే అక్కడ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంటుంది. కాబట్టి ఒక మెడికల్ కాలేజ్ పక్కన ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఒక 500 బెడ్లతో 1000 బెడ్లతో హాస్పిటల్ ఉంటుంది. మనం చూసాం ప్రతి మెడికల్ కాలేజీలో కూడా. అక్కడ పేదవాడికి ఉచిత వైద్యం అందుతుంది, నాణ్యమైన వైద్యం అందుతుంది. అంతేకాదు, ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ ఒక భాగం అయితే ఆరోగ్యశ్రీని కూడా బలహీనపరుస్తూ ఉన్నారు. ఇవాళకి 3000 కోట్లు ఆరోగ్యశ్రీలో బకాయి పడ్డారు కూటమి ప్రభుత్వం. నిన్ననే హెచ్చరిక చేశారు ప్రైవేట్ ఆసుపత్రుల వాళ్ళు, మాకు గనక 700 కోట్లకు తక్కువ గనక నిధులు మాకు ఇస్తే మేము ఆరోగ్యశ్రీ కింద ట్రీట్మెంట్ చేయబోము అని చెప్పి గత 10 రోజులుగా రాష్ట్రంలో ఉన్న నెట్వర్క్ ఆసుపత్రులు మొత్తం కూడా ఆరోగ్యశ్రీ సేవలు బంద్ చేశారు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం నిజంగా సిగ్గుతో తలకాయ ఉంచుకోవాలి, పేద ప్రజలకు క్షమాపణ చెప్పాలి. మా వల్ల కావట్లేదు, మేము నెట్వర్క్ ఆసుపత్రికి డబ్బులు ఇవ్వలేకపోతా ఉన్నాం, అందువల్లనే పేదవాడు ఆరోగ్యం మరి గాలిలో ఉంది అని చెప్పి వాళ్ళు క్షమాపణ చెప్పాల్సిన పరిస్థితి. అంతేకాదు, ఒక పక్క చూస్తే విలేజ్ క్లినిక్లు ఇంక పూర్తయిన వాటిని కూడా ఇంకా కొద్దిగా గొప్ప అరకొర మరి పనులు ఉంటే వాటిని కూడా పూర్తి చేయట్లేదు. మరొక పక్క అవినీతి, అక్రమాలు, ఏ ఆసుపత్రుల్లో కూడా సరైన మందులు లేవు. అదే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో నాడు నేడు కింద రాష్ట్రంలో ఉన్న అన్ని ఆసుపత్రులను కూడా ఆధునీకరించి అక్కడ కావాల్సిన ఎక్స్రే సెంటర్లు, ల్యాబ్ టెస్టింగ్ సెంటర్లు అన్నీ కూడా పెట్టారు. అలానే ఉద్దానంలో కిడ్నీ డయాలసిస్ సెంటర్ పెట్టారు. ఈ రాష్ట్రంలో వైద్యం గురించి, పేదవాడి వైద్యం గురించి ఆలోచించిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అని అంటే మొట్టమొదటిగా గుర్తొచ్చే పేరు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, రెండో పేరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఘంటాపథంగా మేము తెలియజేస్తూ ఈ యొక్క కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఏదైతే ఉందో దీన్ని దిగ్విజయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నియోజకవర్గంలో ఉన్న 70 గ్రామాలు, అలానే పట్టణంలో ఉన్న 31 వార్డులు కూడా అందరూ కూడా సమిష్టిగా ఏదైతే మనకి ఇచ్చిన 50,000 సంతకాల సేకరణ ఉందో దానికి కూడా ఇంకా దాటి మనం అందరం కూడా ప్రజానీకం దగ్గరికి వెళ్ళి ప్రైవేట్ కాలేజీలు ప్రభుత్వ పరం అవ్వకూడదు, సారీ ప్రభుత్వం అని మనం గట్టిగా నినదించి మరి యొక్క ఒకవేళ ప్రభుత్వ కాలేజీలు ప్రైవేటు పరం అయితే జరిగే నష్టాలను ప్రజలకు వివరించి మరి సంతకాల సేకరణలో ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా విస్తృతంగా పాల్గొని ఈ యొక్క కూటమి ప్రభుత్వం, నిద్రపోతున్న కూటమి ప్రభుత్వాన్ని మేల్కొల్పాలని చెప్పి ఈ